ఇక్కడైతే నేను గోరుచిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గోరుచిక్కుడుకాయలు కూడా మా హస్బెండే క్లీన్ చేసి అయితే పక్కన పెట్టారు. ఒక వంట పని మాత్రమే నేను చేస్తున్నాను కానీ మిగిలిన పనులన్నీ కూడా మా ఆయనే చేసుకుంటున్నారు. అసలు నాకు చెప్పను కూడా చెప్పలేదు. అంటే నేను పడుకొనే ఉంటున్నాను, ఇంకా పనులన్నీ తనే చేసుకుంటున్నారు. ఓన్లీ వంట పని మాత్రం నువ్వు చెయ్యి, వంట నేను చేస్తే కుదరదు అనేసి అన్నారు. సరే అనేసి కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంకా లేచి వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. తనే అన్నీ కట్ చేసి అయితే అక్కడ పెట్టాడు రెడీగా. ఇంకా లేచి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ కర్రీ ప్రిపేర్ చేశాక నేను నా కోసం ఎల్లిపాయ కారం కూడా చేసుకున్నాను. అదైతే మీకు నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను ఎలా చేశాను ఏంటి అనేసి అయితే. ఇక్కడైతే ఒక స్టవ్ మీద రైస్ పెట్టాను, ఒక ఇంకొక స్టవ్ మీద అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రెండు పనులు ఒకేసారి అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చిందంట. నేను తినలేదు కానీ మా హస్బెండ్ తిని చెప్పారు. ఇంకా ఓపిక లేకపోయినా కానీ చాలా టేస్టీగా చేసావు కర్రీ అనేసి అయితే అన్నారు. మీలో ఎంతమందికి గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇష్టం లేని వాళ్ళైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రిపేర్ చేయడం కూడా. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. నేను ఏ వంట చేసినా కానీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా, లాస్ట్లో అయితే కొత్తిమీర వేసి ఒక నిమిషం అలా ఉడికించి స్టవ్ అయితే ఆఫ్ చేశాను. బాయ్.